హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. ఇదైతే సాటర్డే వ్లాగ్ అనమాట. వాషింగ్ మిషన్ క్లీన్ చేసి అయితే ఒక 2 మంత్స్ అయితే అయిపోతుంది. సో అందుకని ఈరోజు వాషింగ్ మిషన్ క్లీనింగ్కి వేస్తున్నాను అనమాట. ఈరోజు ఇంకా బట్టలు వేయట్లేదు. క్లీనింగ్కి వేసేటప్పుడు ఖచ్చితంగా ట్యాంక్ అయితే ఫుల్గా ఉండాలి. ఆ రోజు వాటర్ వాడకపోతే మంచిది కాబట్టి ఈరోజు ఇంకా బట్టలు అయితే వేయట్లేదు, ఇంకా క్లీనింగ్కి వేస్తున్నాను. ఈ ట్యాబ్లెట్స్ లాస్ట్ టైం తీసుకున్నాను, ఒక 2 టైమ్స్ వేసి ఉంటాను, ఇప్పుడు వేస్తున్నాను అనమాట. 2 మంత్స్ అయింది కాబట్టి ఒక 4 అయితే ట్యాబ్లెట్స్ వేస్తున్నాను. జనరల్గా 2 అయితే సరిపోతుంది మంత్లీ వన్స్ క్లీన్ చేస్తే. నేను 2 మంత్స్కి ఒకసారి క్లీన్ చేస్తున్నాను కాబట్టి ఒక 4 వేసుకున్నాను. వాషింగ్ మిషన్ ఎవ్రీ మంత్ కాకపోయినా కనీసం మనకు అర్థమవుతుంది కదా వాషింగ్ మిషన్ మురికిగా ఉందని చెప్పి, అప్పుడైనా క్లీన్ చేసుకుంటే బెటరు. ఆ మిషన్ కూడా ఇన్ఫామ్ చేస్తుంది క్లీన్ చేయండి అని చెప్పి. సో అంతవరకు తెచ్చుకోకుండా మనమే క్లీన్ చేసుకుంటే బెటర్ అనమాట. సో మనం వాష్ చేసే క్లాత్స్ క్లీన్గా వస్తాయి, అలాగే మిషన్ కూడా క్లీన్గా ఉంటుంది కాబట్టి అప్పుడప్పుడు ట్యాంక్ని కూడా క్లీన్ చేస్తూ ఉండాలి. వాటర్ కూడా క్లీన్గా ఉంటేనే కదా బట్టలు నీట్గా వాష్ అవుతాయి. ఇంకా లోపల ఉండే మ్యాజిక్ ఫిల్టర్ ఉంటుంది కదా, మన వేసిన బట్టల్లోనే డస్ట్ కానీ దారం పోగులు లేదంటే ఉక్సులు చిన్న చిన్న వాటిని తీసుకుంటుంది కదా. ఆ మ్యాజిక్ ఫిల్టర్ని కూడా మనం ఎప్పుడు బట్టలు వేస్తామో అప్పుడు తీసేసి క్లీన్ చేసుకుంటే క్లీన్గా ఉంటుంది ఎప్పటికప్పుడు. ఇలా ఒకసారి క్లీన్ చేసే కంటే. ఇక్కడ టబ్ క్లీనింగ్ అయితే పెట్టేసాను, చూపిస్తుంది కదా 93 చూపించింది. ఇంకా మొత్తం క్లీన్ అయ్యేసరికి కనీసం 2 అవర్స్ అయినా పడుతుంది. ఇక్కడ క్లీనింగ్ అనేది ఇక్కడ వాటర్ ఫాస్ట్గా వచ్చేదాన్ని బట్టి ఉంటుందన్నమాట. మాది కొంచెం ట్యాంక్ కిందకు ఉంది, ఇంకొంచెం పైకి ఉంటే వాటర్ బాగా వస్తుందన్నమాట. ఇంకా వాషింగ్ మిషన్ క్లీనింగ్ పెట్టేసి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే దోశలే వేస్తున్నాను. దోశల్లోకి గన్ పౌడర్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకొని ఎండుమిరపకాయలు ఒక 4 యాడ్ చేసుకున్నాను. మనకి పౌడర్ క్వాంటిటీని బట్టి ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ వరకు పచ్చిశనగపప్పు యాడ్ చేశాను. అలాగే ఒక స్పూన్ వరకు మినపప్పు అండ. ఇక్కడ నేను తీసుకున్నది కొంచెం పెద్ద సైజ్ స్పూను, అందుకని నార్మల్ స్పూన్తో అయితే ఒక 2 స్పూన్స్ అనుకోండి. వీటిని ఫస్ట్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి, కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు. నార్మల్ దోశల కంటే అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా దోశలు వేస్తే బెటర్ కదా అని చెప్పి ఈరోజు గన్ పౌడర్తో దోశలు వేస్తున్నాను అనమాట. క్రిస్పీగా అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని ముందు ఎండుమిరపకాయలు అయితే ఫ్రై చేసుకున్నాను కదా, ఆ ఎండుమిరపకాయలని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇలా పౌడర్లా మిక్సీ పట్టుకున్నాను. మరీ మెత్తగా కాదు కానీ కొంచెం ఇలా కొంచెం బరగ్గానే ఉంటుంది. మరీ మెత్తగా మిక్సీ పట్టుకున్నా అంత బాగోదు టేస్ట్ అయితే. ఇంక ఈ గన్ పౌడర్ని అయితే మనం ఒకసారి చేసి పెట్టుకొని ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు దోశల్లో వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా దోశ అయితే కంప్లీట్గా ఒకవైపు వేగిన తర్వాతే మనం ఈ గన్ పౌడర్ని చల్లేసుకోవాలి మనకి కావాల్సినంత. పిల్లలైతే ఎక్కువగా తినరు కాబట్టి వాళ్ళకి కొంచెం తక్కువ వేసాను, మేమైతే కొంచెం ఎక్కువగా వేసుకున్నాం అంతే. ఎందుకంటే కొంచెం కారంగా ఉంటుంది కదా, ఎండుమిరపకాయలు వేసాం కదా, సో అందుకని వాళ్ళకి కొంచెం తక్కువ వేసాను.
ఇప్పుడు కొంచెం పైనుంచి మనకు కావాల్సినంత ఆయిల్ వేసుకొని రెండో వైపుకి అయితే తిప్పుకోము ఈ దోశని. నార్మల్గా ఫోల్డ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. గన్ పౌడర్ వేసాం కదా, అందుకని రెండో వైపు తిప్పితే అది కొంచెం మాడిపోయినట్టు అవుతుంది అనమాట. ఒక వైపుకి సరిపోతుంది. అందుకే కంప్లీట్గా వేగిన తర్వాత గన్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. క్రిస్పీగా వచ్చింది దోశ అయితే. ఈ దోశకి చట్నీ కూడా అవసరం లేదండి, అలాగే సర్వ్ చేసుకొని తినేయచ్చు.
సైకిల్ ఎక్కడ పెట్టావురా?
ఇంకా పొద్దున్నే ఏమైందంటే
మరి అక్కడ పెడితే లేదు, ఎవరు తీశారు?
అక్కడ పెడతారు.
లోపల పెట్టావా? మరి ఏమైనట్టు?
నిన్న భరత్ సైకిల్ అయితే పోయిందనమాట. సో సైకిల్ వెతకడానికి పొద్దున్నే వెళ్తున్నారు మా వారు ఇంకా భరత్.
ఉంది సైకిల్
ఎక్కడా?
అక్కడ చివరి బ్లాక్ గేట్ ఉంది కదమ్మా,
ఇలా వెళ్ళారు ఇద్దరు పిల్లలు ఇద్దరు.
చివరి బ్లాక్ గేటా?
ఇలా వెళ్తే అక్కడ పడేసారు.
ఆహా.
పడేసారా?
ఎవరో చెప్పలేమ్మా, డియాన్స్.
నాన్న ఫోన్ చేయి, నెలుక్కుంటున్నాడు.
దియాన్షా? సరే అయితే డాడీకి చెప్దాం దా.
సైకిల్.
అక్కడే ఏదో
నీకు ఎవరు చూపించారు సైకిల్?
సుదీప్
నీ ఫ్రెండా? Thanks చెప్పావా?
చెప్ప మెట్లు ఎక్కితేసి అక్కర్లేదమ్మా, ఇలా ఎక్కడికో ఎక్కడికి తీసుకెళ్ళిపోయాడు.
సర్లే, మొత్తానికి దొరికింది కదా నీ సైకిల్.
అక్కడ కూడా పొరుగుల తోట ఉంది.
ఎక్కడుంది?
అక్కడే పొరుగుల తోట ఉంది.
పొడుగుల తోటలో ఉందా?
పొరుగుల తోట కాదమ్మా, ఇప్పుడు చెప్పావు కదా ఖాళీ స్థలం,
ఖాళీ స్థలంలోనా?
అక్కడే పొరుగుల తోట.
నేను ఇంతకు ముందు వీడియోస్లో చూపించాను కదా భరత్కి కొత్త సైకిల్ కొన్నామని చెప్పి, ఆ సైకిల్ మిస్ అయిందనమాట.
అమ్మ దీంట్లో పంచారు.
నిన్న మేము బయటికి వెళ్ళాము. మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి సైకిల్ లేదు, కానీ మేము చూసుకోలేదనమాట. ఎప్పుడో నైట్ 10కి అలా చూసాము, సైకిల్ కనిపించట్లేదు ఏంటా అని చెప్పి. ఎప్పుడు భరత్ సైకిల్ని ఇక్కడే పెడతాడనమాట, ఈ ప్లేస్లోనే. ఇంకా బయటే పెడతాము. మా గేట్ కూడా కొంచెం చిన్నగానే ఉంటుందన్నమాట, దూకి లోపలికి వచ్చేయచ్చు, అంత చిన్నగా ఉంటుంది. సో అందుకనే ఏమో తెలీదు, పిల్లలు ఎవరో తెలియదు కానీ సైకిల్ని తీసుకెళ్ళి ఎక్కడో పెట్టేశారనమాట. ఆ సైకిల్ని వెతుకుతున్నాము నైట్ నుంచి, కానీ దొరకలేదు. ఇంకా పొద్దున్నే వెళ్ళి చూడండి అంటే మా వారు భరత్తో వెళ్ళి చూసారనమాట. ఎక్కడో చివరి ఎక్కడో పడేశారంట. సో పిల్లలకి తెలియదు కాబట్టి వాళ్ళు తీసుకోవడంలో ఇంకా మామూలే, కాకపోతే ఎవరు తీసారా అన్నదే వెతుక్కున్నాము చాలాసేపు. మొత్తానికి దొరికేసిందిలేండి. కాకపోతే కొంచెం బ్రేక్స్ అవి సరిగ్గా లేవని చెప్పి మా వారైతే సరి చేశారు. తర్వాత భరత్కి చాలా నచ్చి తీసుకున్నాడు ఆ సైకిల్, అప్పుడు కూడా చెప్పాను మీకు. అందులో నా సైకిల్ వచ్చేసి 5000 అలా పడింది అనమాట. సో మళ్ళీ ఇప్పుడు కొనాలంటే మేమైతే కొనలేము. సో అందుకని ఆ సైకిల్ని వెతికారనమాట. మొత్తానికి దొరికేసిందిలేండి లక్కీగా. లేదంటే మళ్ళీ ఇంకో సైకిల్ కొనమని అడిగేవాడు భరత్ అయితే.
నాకైతే నైట్ అంతా నిద్రే పట్టలేదు, ఎందుకంటే ఎప్పుడు బయట పెడతాం కాబట్టి ఎప్పుడూ మిస్ అవ్వలేదు. ఇంకా ఫస్ట్ టైం జరిగేసరికి ఎప్పుడు ఎవరు తీయలేదు కదా అని ఇంకా అలా ఆలోచనతో నిద్ర పట్టలేదు అనమాట. ఇంకా టైం అయితే చాలా అయిపోయింది. ఇంక ఈ సైకిల్ వెతకడంలోనే ఒక గంట పైన అయిపోయింది. ఆల్రెడీ 8:30 అయిపోయింది టైం అయితే. ఇంకా స్కూల్కి కూడా తీసుకెళ్ళాలి పిల్లల్ని. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ కూడా పెట్టాలి. పెద్దగా టైం కూడా లేదు. కూర వండేసరికి ఇంకా చాలా టైం పట్టేస్తుంది కాబట్టి ఈ రోజు అయితే సింపుల్గా అయిపోయి వామ్ రైస్ అయితే చేసేసాను అనమాట లంచ్ బాక్స్లోకి. దట్ ఈరోజు స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ టైం వైట్ యూనిఫామ్ వేసుకెళ్తున్నారు అనమాట. మొన్నే కుట్టించాము, సో అదొక లేటు. వైట్ షూ ఇవన్నీ వేయాలి కదా, సో అందుకని ఇంకా ఫాస్ట్గా లంచ్ బాక్స్ అయితే పెట్టేసి పిల్లలు కూడా రెడీ అయిపోయి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత ఈ డ్రెస్సింగ్ టేబుల్ అయితే చాలా రోజులు క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎన్నిసార్లు క్లీన్ చేసినా పిల్లలు చేతులు వేసి ఏదో ఒక రకంగా మరకలు పెట్టేస్తున్నారనమాట. సో ఈరోజు క్లీన్ చేద్దామని చెప్పి కాలిన్ వేసే క్లీన్ చేస్తాను ఎప్పుడు. సో అలాగే క్లీన్ చేద్దామని చెప్పి కాలిన్ తీసాను అనమాట. జనరల్గా కాలిన్ బ్లూ కలర్లోనే ఉంటుంది, అందరికీ తెలిసిందే. సో నేను కాలిన్ అనుకొని మిర్రర్ మీద వేసేసాను. ఇంతకీ మా పిల్లలు ఏం చేశారంటే కాలిన్ ఇంకా వాషింగ్ మిషన్కి వేసే లిక్విడ్ ఇవన్నీ కూడా నేను ఆ డ్రెస్సింగ్ టేబుల్ ఉంది కదా, ఆ డ్రెస్సింగ్ టేబుల్లో పెడతానమాట. సో వాళ్ళు ఏం చేశారంటే కాలిన్ బాటిల్లోని ఆ వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసేసారు. అది థిక్గా ఉంటుంది, తెలిసిపోద్ది, కానీ కలర్ ఒకటే అయి ఉండడం వల్ల నేను చూసుకోకుండా స్ప్రే చేసేసాను అనమాట మిర్రర్ మీద. అది వచ్చేసి జిగురు జిగురుగా ఉంటుంది కదా, ఇది వాషింగ్ మిషన్ లిక్విడ్ అనమాట. నేను ఈ బాటిల్లో వేసి పక్కన పెట్టుకుంటాను, వాషింగ్ మిషన్లో వేయడానికి వీలుగా ఉంటుందని చెప్పి, పెద్ద డబ్బాతో ఒకేసారి వేయలేం కదా అని చెప్పి. సో అలాగా మిర్రర్ మీద ఇది స్ప్రే చేశాను అనమాట. అలా స్టిక్ అవుతుంది. మళ్ళీ అదంతా ఒక క్లాత్తో క్లీన్ చేశాను, ఎందుకంటే మిర్రర్ అంతా మళ్ళీ నురగ నురగలా వచ్చేస్తుంది, చాలా టైం పడుతుంది ఇంకా క్లీన్ చేయడానికి అని చెప్పి ఫస్ట్ క్లాత్తో క్లీన్ చేసేసి తర్వాత పేపర్ని తడిపేసి మళ్ళీ తుడిచాను అనమాట. సో పిల్లలు చేసే పనులు ఒక్కొక్కసారి అలా ఉంటాయి. పిల్లలంటే ఇద్దరు కాదులేండి, మా వాడు చేస్తాడు అలాంటివన్నీ. మనం ఏ మిర్రర్ క్లీన్ చేసినా పేపర్తో క్లీన్ చేస్తే ఎలా అయినా నీట్గా వచ్చేస్తుంది క్లాత్తో క్లీన్ చేసేదానికంటే. అది కూడా తెలుగు న్యూస్ పేపరే. ఇదివరకు కూడా చెప్పాను ఒకసారి మిర్రర్ క్లీన్ చేస్తున్నప్పుడు, ఇంగ్లీష్ న్యూస్ పేపర్కి తెలుగు న్యూస్ పేపర్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అందుకని తెలుగు న్యూస్ పేపర్తోనే క్లీన్ చేస్తాను అనమాట. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది మిర్రర్ అయితే. టీవీ కూడా సేమ్ ఇలా కాలిందని క్లీన్ చేస్తాను. ఇంకా టీవీ మీద స్ప్రే చేయలేదు, మంచిది అయ్యింది. ముందు మిర్రర్ మీద స్ప్రే చేశాను కాబట్టి సరిపోయింది. ఇంకా మిర్రర్ అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. చాలా నీట్గా క్లీన్ అయిపోయింది మిర్రర్. ఇంక ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి కర్రీకి అయితే చిక్కుడుకాయ వండుతున్నాను. ఫస్ట్ అయితే చిక్కుడుకాయల్ని ఇలా ఒలిచేసుకుంటున్నాను. జనరల్గా చిక్కుడుకాయలు మనకి సన్నగా ఉన్న చిక్కుడుకాయలు దొరుకుతాయి. ఈ మధ్య ఇవి వస్తున్నాయి, ఈ సీజన్లో ఇవి వస్తాయేమో. ఒక్కొక్కసారి ఒక్కో చిక్కుడుకాయలు దొరుకుతూ ఉంటాయి కదా. జనరల్గా చిక్కుడుకాయలో గింజలు మనకి తెల్లగానే కనిపిస్తాయి, కానీ ఈ చిక్కుడుకాయల్లో బ్లూ కలర్లో ఉన్నాయన్నమాట గింజలు అయితే. ఏ కూరనైనా కొంచెం ఫాస్ట్గా చేసేయాలనుకుంటే టైం తక్కువ ఉన్నప్పుడు నేను మ్యాక్సిమం కుక్కర్లోనే వేసేస్తూ ఉంటానండి. అది త్వరగా కుక్ అయిపోయే కూర అయినా ఒక్కొక్కసారి కుక్కర్లో వేసేస్తాను, ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి. అందులోనూ ఈ పైన తొక్క కొంచెం ఎలాగైనా కొంచెం దలసరిగా ఉంది కదా నార్మల్ చిక్కుడుకాయల కంటే, ఇవి ఉడకడానికి ఎలాగో కొంచెం టైం పడుతుందని చెప్పి కుక్కర్లోనే వేసేసాను. ఇంకా ఈ చిక్కుడుకాయలు మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసాను. చిక్కుడుకాయ టమాటా కర్రీ జనరల్గా బాగానే ఉంటుంది. అది నార్మల్గా కుక్ చేసే కంటే కుక్కర్లో కర్రీ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఎలాగైనా ఫాస్ట్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పి కుక్కర్లో వేసేసాను ఈరోజు. ఒక్కొక్కసారి టైం లేనప్పుడు పనిని తగ్గించుకోవడమే బెటరు నా ఉద్దేశంలో. అందుకని మ్యాక్సిమం నాకు కుదరనప్పుడు, ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు మ్యాక్సిమం పనిని తగ్గించుకోవడానికే ట్రై చేస్తాను అనమాట. అలాంటప్పుడు కూడా కుక్కర్లోనే వేసేస్తాను కర్రీస్. ఇంక ఈ కూరలో అయితే మసాలాలు ఇంకేం వేయలేదు. కొన్ని కూరలకి ఏమి వేయకపోతేనే బాగుంటుంది. ఎలా ఉంటుందో కర్రీని అలాగే ఒరిజినల్గా ఉంటేనే ఆ టేస్ట్ వస్తుంది అనమాట. ఏ కూరలకు వేయాలో ఆ కూరలకే మసాలాలు అన్నీ వేసుకోవాలి. నేను చిక్కుడుకాయలు అయితే ఏ మసాలాస్ యాడ్ చేయను. ఇంకా టమాటాలు వేసాం కాబట్టి కొంచెం అయితే వాటర్ ఉంటుంది కదా, అందుకని చెప్పి మళ్ళీ స్టవ్ మీద పెట్టాను. తర్వాత కొంచెం దగ్గర పడిందిలేండి. ఇంకా నిన్నైతే రోడ్డు మీద ఇవి కనిపించాయి అనమాట. సో ఇవైతే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను, మీలో అందరికీ తెలిసే ఉంటుంది. ఫస్ట్ టైం చూసి ఏంటి ఇవి అని అడిగితే వాళ్ళు చెప్పారనమాట, ఇవి పాల సేమియాలంట. ఇవి చూడడానికి బాగున్నాయి కదా, టేస్ట్ ఎలా ఉంటాయని అడిగితే వాళ్ళు కొంచెం ఇచ్చారనమాట తినడానికి. ఇవైతే మరీ స్వీట్గా లేవన్నమాట, కొంచెం స్వీట్ ఉన్నాయి. అలాగే ఈ పైన కొంచెం నెయ్యితో చేసినట్టున్నారు. ఇవి చూడడానికి ఇంత పలచగా సన్నగా కనిపిస్తున్నాయి కదా, అయినా సరే విరగట్లేదు అనమాట. జనరల్గా సేమియాలను అయితే కొంచెం ఉడికిస్తాము, ఈ సేమియాలను అయితే ఉడికించక్కర్లేదంట. సో పాలల్లో వేసుకోవచ్చు అంట. ఫస్ట్ టైం కదని చెప్పి ఒక 50 రూపీస్ తీసుకున్నాను. 50 రూపీస్కి అయితే 12 అలా ఇచ్చారనమాట. యాక్చువల్గా 10 అంట, ఒక 2 ఎక్స్ట్రా వేశారనమాట. మరీ స్వీట్గా లేవు కానీ చూడ్డానికి అయితే ఆ కరాచీలాగే ఉన్నాయి. కరాచీలకి షేప్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, అలాగే కలర్ కూడా కొంచెం డార్క్ కలర్లో ఉంటుంది. ఇవైతే కొంచెం లైట్గా ఉండి రౌండ్గా ఉన్నాయన్నమాట. ఇవి తీసుకున్నప్పుడు అడిగామన్నమాట ఎలా కుక్ చేసుకోవాలని చెప్పి, సో వాళ్ళే చెప్పారు. సో సేమ్ అలాగే చేశాను. టేస్ట్ అయితే పర్లేదు, మరీ బాగా బాగాలేదని చెప్పలేము, అలాగే బాగుందని కూడా చెప్పలేము అనమాట. ఫస్ట్ అయితే పాలు మరిగించేసుకొని వాళ్ళు అయితే కొంచెం షుగర్ వేసాను, ఒక 2 స్పూన్ల వరకు. ఎందుకంటే ఇవి మరీ స్వీట్గా లేవు కదా, అందుకని చెప్పి షుగర్ వేసాను అనమాట. తర్వాత ఈ పాల సేమియాల్ని మనకి పాలకి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకొని దాంట్లో ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. ఫస్ట్ అయితే ఒక 2 వేసాను అనమాట. తర్వాత ఇంకొంచెం పాలు ఉన్నాయని చెప్పి ఇంకొకటి వేసాను. మనకి పాలకి ఎన్ని పడితే అన్ని వేసుకోవచ్చు, కావాలంటే పాలలోంచి తీసేసి మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. సెకండ్ టైం చేసినప్పుడు అలా చేశాను అనమాట. ఇది ఫస్ట్ టైం చేసినప్పుడు మాత్రం వాటిలోనే వేసేసి కాసేపు ఉంచేసాను. సేమియాలు అయితే బాగా సన్నగా ఉన్నాయన్నమాట, తీగల్లా ఎలా తయారు చేస్తారో తెలియదు కానీ. అలాగే నెయ్యి కూడా వేసినట్టున్నారు, కొంచెం పాలలో వేసిన తర్వాత కొంచెం జిడ్డు జిడ్డుగా అలా ఉందన్నమాట. తింటే కూడా తెలిసిపోతుంది, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది అనమాట, నెయ్యి ఫ్లేవరు.
పాల్లో వేసిన తర్వాత వేడికి విరుగుతాయేమో అనుకున్నాను కానీ అసలు విరగట్లేదండి, అతుక్కొని అలాగే ఉన్నాయి. ఒకవేళ ముందే ఇలా విరగొట్టి అప్పుడు వెయ్యాలేమో. నేను డైరెక్ట్గా అలా రౌండ్ వేసేసాను కదా, అసలు ఎంత స్ప్లిట్ చేసినా స్పూన్ తోటి అసలు ముక్కలుగా అవ్వలేదన్నమాట. మొత్తం మొత్తం అంతా కలిపే వస్తుంది కానీ ముక్కలుగా అయితే రావట్లేదు అనమాట. స్పూన్తో కూడా ట్రై చేసాను విరగొట్టడానికి. మీకు ఎవరికైనా పాల సేమియాల గురించి తెలిస్తే నాకు కమెంట్స్లో షేర్ చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much for watching.